నీ కలేంటో నాకు తెలీదు. నీ కలని సాకారం చేసుకునే క్రమంలో నువ్వు ఎంత నిరాశ చెందావో కూడా తెలీదు. నాకు తెలిసిందల్లా నువ్వు కన్న కలని నెరవేర్చుకోవటం సాధ్యమే అని. నీ జీవితాన్ని మార్చుకోవటం అంత సులభం కాదు. అది ఎంతో కష్టం. ఆ కష్టాన్ని భరించి దాన్ని అధిగమించగలిగితేనే నువ్వు కలలు కన్న జీవితాన్ని పొందగలవు. నీ కలని నెరవేర్చుకునే క్రమంలో ఎదుర్కోలేని నిరాశ, భరించలేని బాధ, స్వీకరించలేని అపజయాలు నిన్ను చుట్టుముట్టి నీ మీద నీకు నమ్మకం కోల్పోయేలా చేస్తాయి. అయినా సరే నీ కలని మాత్రం వదలకు. నీలోని పట్టుదలే నీ కలని నెరవేరుస్తుంది. జీవితంలో కఠినమైన, కష్టమైన పరిస్థితులు వస్తాయి. వచ్చినట్లే పోతాయి కూడా. అవి నీతోనే ఎల్లకాలం ఉండవన్న సంగతి గుర్తుంచుకో. ఎలాంటి పరిస్థితుల్లో అయినా నీ మీద నమ్మకం కోల్పోకు. ఈ లోకంలో కొంతమంది తల్లిదండ్రులు తాత ముత్తాతల పేర్లు చెప్పుకొని బ్రతికేస్తుంటారు. వాళ్ళు పని చెయ్యరు, కష్టపడరు, ఎదగరు. చాలామంది వాళ్ళ కలని సాకారం చేసుకోవడానికి ప్రయత్నించరు. ఎందుకంటే ఓడిపోతానేమో అన్న భయం, ఎదురయ్యే పరిస్థితుల్ని ఎదుర్కోలేనేమో అన్న భయం, ఓడిపోతే పరిణామాలు ఎలా ఉంటాయో అన్న భయం. ఇంకొంతమంది తమ పరిస్థితి బాలేదని కారణాలు చెప్పుకుంటూ బ్రతుకుతారు. కానీ పరిస్థితిని మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నించరు. నీకున్న ఒక్క జీవితాన్ని భయపడుతూ ఏ రిస్క్ తీసుకోకుండా ఏదీ సాధించకుండా బతుకుతావా? లేక నువ్వు కలలు కన్న జీవితాన్ని పొందడానికి ఎంత కష్టాన్నైనా భరిస్తావా? ఎవరైతే తమ కలల వెంట పరిగెడతారో వాళ్ళ జీవితానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తుంది. ఆ గుర్తింపు వాళ్ళ పడ్డ కష్టాన్ని ఒక తీపి అనుభూతిగా మారుస్తుంది.
నీకొక కల ఉండి, నీకొక లక్ష్యం ఉండి, వాటి కోసం నువ్వు ఇప్పటి వరకు ఏం చేయకపోతే ఇప్పుడే మొదటి అడుగు వెయ్యి. నీ కలని నీకు చేరువ చేసే మార్గాన్ని కనిపెట్టి ఆ దిశగా నీ పరుగు మొదలుపెట్టు. నువ్వు ఓడిపోయినా, మళ్ళీ ఓడిపోయినా, మళ్ళీ మళ్ళీ ఓడిపోయినా, నువ్వు ప్రయాణించే మార్గం మూసుకుపోయినా, నేను గెలిచే వరకు నా ప్రయాణం ఆపను అని నువ్వు అనుకుంటే నీ కల ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇలాంటి ఎన్నో వీడియోల కోసం ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.